హాయ్ గాయ్స్, నేను మీ ఆంధ్ర అమ్మాయిని. ఇవి గుర్తుపట్టారా? అదేనండి thread bangles. ఇవి వచ్చిన కొత్తలో అయితే అసలు వెయ్యని వాళ్ళంటే ఎవరు లేరు, అంత ట్రెండ్ అయ్యాయి అనమాట. ఇప్పుడైతే ఎవరు వెయ్యట్లేదు, కొంతమందిలోనే వేస్తున్నారు. కానీ నేను కొన్నాను అనుకుంటున్నారా? కాదండి, నేనే ఇంట్లో తయారు చేసుకున్నాను అనమాట. ఎందుకు తయారు చేసేసుకున్నానో చూసేయండి ఒకసారి. Hi guys, welcome to my channel Nandhu vlogs. ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఏం లేదండి, ఈ గాజులు అయితే నా పెళ్ళిలో వేసుకున్న గాజులు అనమాట. అవి కలర్ పోయాయని ఇప్పుడు వేసుకోవట్లేదు, అలానే పడే బుద్ధి కావట్లేదు. ఎందుకంటే నా పెళ్ళిలో వేసుకున్నాయి కదా, మెమరబుల్గా ఉంటాయని ఉంచేసుకున్నాను అనమాట. అవి వేసుకోవట్లేదు కదా అనేసి ఒక ఐడియా అయితే వచ్చింది. అదే థ్రెడ్ బ్యాంగిల్లా తయారు చేసుకున్నామంటే వేసుకోవచ్చు కదా అనేసి ఐడియా అయితే వచ్చింది. ఇంకా అప్పుడే ఆ శారీకి మ్యాచ్ అయ్యేలాగా నేనైతే వేసుకుంటున్నాను. ఆ శారీ అంటే నాకు చాలా ఇష్టం, అందుకే దానికి మ్యాచ్ అయ్యేలాగా వేసుకుంటున్నాను. వాటికి ఎంతో మనీ అయితే అవ్వలేదు.
ఒక 100 రూపీస్లో నాకైతే అన్నీ వచ్చేసాయి అనమాట. నేను ఏమేమి తీసుకున్నాను అంటే శారీ 2 కలర్స్లో ఉంది కాబట్టి 2 కలర్స్ థ్రెడ్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా నేనైతే ఫెవికాల్ యూజ్ చేశాను. ఇంకా అలానే చిన్నవి గోల్డ్ కలర్ పూసలు అయితే తీసుకున్నాను, మీడియం సైజువి, మరి అంత చిన్నవి కాదు అంత పెద్దవి కాదనమాట. ఇంకా అవి తీసుకున్నాను, వాటికి 100 రూపీస్ అయ్యాయి. వాటితో అయితే నేను 2 బ్యాంగిల్స్ అయితే నేను రెడీ చేసుకున్నాను. ఇంకా నేను ఎలా రెడీ చేసుకున్నానో చూసండి ఒకసారి. ఇంకా వాటిని అయితే 3 బ్యాంగిల్స్గా అయితే నేను సెట్ చేసుకున్నాను. ఒకదాని మీద ఒకటి గమ్ అంటించుకొని ఒకదాని మీద ఒకటి పెట్టుకున్నాను అనమాట. అలా 3 గాజులు అలా అయితే కొంచెం లావుగా మంచిగా కానొస్తాయి కదా, సింగిల్గా వేసుకోవచ్చు, అలానే శారీ మీదకి సైడ్ గాజులుగా కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి. నేనైతే ఇంకా అలా చేసుకున్నాను అనమాట. అలా గమ్ము పెట్టి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేయాలి. అలా పెట్టుకున్నామంటే గమ్మంతా ఆరిపోతుంది. ఇంకా ఎమ్మటే మనం థ్రెడ్ చుట్టామంటే అది ఉండదన్నమాట, గాజు అటు ఇటు కదిలిపోతుంది కదా, సరిగ్గా ఉండదు. అలా ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టుకున్నామంటే అదంతా ఎండిపోయి గాజు అనేది మంచిగా ఉంటుందన్నమాట, స్టిఫ్గా పట్టుకోవడానికి బాగుంటుంది. ఇంకా నేను అలా పెట్టేసుకొని పక్కకైతే పెట్టేసుకున్నాను అనమాట, ఆరిపోయిద్ది అనమాట. నేను ఇప్పటి వరకు అసలు ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలా వస్తాయేమో అని. ఫస్ట్ అయితే 2 గాజులు అయితే తయారు చేస్తున్నాను అనమాట. అవి వచ్చినప్పుడు నేను అసలు కొనలేదనమాట, కొనలేదు, అసలు వేసుకొని కూడా వేసుకోలేదు. ఇంకొకసారి ట్రై చేద్దామని అలా రెడీ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా నాకైతే ఈ ఫైల్ దానికైతే నేను థ్రెడ్ అయితే చుట్టుకుంటున్నాను. ఇదేదో హాస్పిటల్ ఫైల్ అనమాట. నాకు ఇంట్లో ఇంకా దేనికి చుట్టుకోవాలో తెలియక నేను అయితే దాని థ్రెడ్ దానికైతే చుట్టుకున్నాను అనమాట. అలా పెద్దగా వస్తుంది కదా, ఫైల్ కూడా పెద్దగా ఉంది కదా, గాజుకి సరిపోయే అంత థ్రెడ్ అయితే వస్తుంది అనేసి నేనైతే దానికి చుట్టుకున్నాను మొత్తం. దాంతో 50 రౌండ్స్ అయితే చుట్టుకున్నాను. అలా 50 రౌండ్స్ చుట్టుకున్నా అంటే గాజుకి సరిపోతుంది అనమాట. అలా మీకు ఏదైనా వీలుగా ఉన్న దానికి చుట్టుకున్నామంటే చాలా బాగా వస్తుంది అనమాట. స్లేట్కి కానీ ప్యాడ్కి కానీ దేనికి దాన్ని చుట్టుకున్న వాళ్ళు అలా పెద్దగా వచ్చేది అట్లా చుట్టుకోవాలన్నమాట. నేను దానికైతే చుట్టుకున్నాను, నాకు గాజుకి సరిపోయేంత అయితే వచ్చింది దానికైతే. ఇంకా నేనైతే పిల్లలు పడుకున్నాక అది స్టార్ట్ అయితే చేశాను. వాళ్ళు ప్లేస్ ఉంటే మాత్రం ఇంక నన్ను అసలు ఏ పని చేసుకొని ఇవ్వరు కదా. ఇంకా వాళ్ళు పడుకున్న తర్వాత నేనైతే అలా చేసుకుంటున్నాను అనమాట.
వస్తుందో రాదో అనుకుంటూనే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అంతవరకు వేస్ట్ అయిన గాజుల్ని పడేస్తూ ఉంటారు చాలామంది. ఇంకా అలా పడేయకుండా ఇలా చేసుకున్నామంటే చాలా యూస్ఫుల్ అయితే ఉంటాయి. ఇలా చేసుకోవడం వల్ల మనకి కొత్త గాజుల్లానే కనపడతాయి అన్నమాట. కొంచెం టైం దానికి కేటాయించామంటే అవైతే రెడీ అయిపోతాయి. అవి చేయడానికి నాకైతే ఇంకా 5 అవర్సే పట్టింది, చాలా టైం పట్టింది నాకైతే. ఇంకా అవన్నీ నేను తెచ్చుకొని ఫ్యాన్సీ స్టోర్ పక్కన ఫ్యాన్సీ స్టోర్లో అందరికీ దొరుకుతూనే ఉంటాయి కదా, ఏ ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళినా అవైతే పక్కా దొరుకుతాయి. తెచ్చుకొని ఇలా చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. ఇలా కొంచెం చుట్టుకోవడంలోనే మంచిగా చుట్టుకోవాలన్నమాట. కొంచెం పోయినా అంతా వేస్ట్ అయిపోతుంది. నాకు ఫస్ట్ అలా రాక నేను చాలా థ్రెడ్ని అయితే వేస్ట్ అయితే చేశాను. ఇంకా తర్వాత చేస్తూ చేస్తూ అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా అలవాటైన తర్వాత ఇక ఇలా వచ్చిందనమాట. ఎల్లో కలర్ అయితే నాకైతే వచ్చేసింది. ఇంకా అలా చుట్టుకున్న తర్వాత అలా తీసేసుకొని గట్టిగా పట్టుకొని ఒక సైడ్కి కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత దానికి చివరన కొంచెం గమ్మంటిచ్చామంటే అవి పోగులు పోగులుగా పోకుండా ఒక చోట స్టిఫ్గా ఉంటాయి అన్నమాట. పట్టుకోవటానికి బాగుంటాయి అన్నమాట. ఇంకా పీసులు పీసులుగా ఊసిపోకుండా స్టిఫ్గా ఒక దగ్గరే ఉంటాయి అన్నమాట. మనం గాజుకి చుట్టుకోవడానికి చాలా బాగా వస్తుంది అనమాట అలా గమ్ పెట్టించుకోవడం వల్ల. ఇంకా పైన గమ్ అంటించిన తర్వాత ఎక్స్ట్రా ఏమైనా ఉందంటే కొంచెం కట్ చేసుకున్నామంటే సమానంగా వస్తాయి అవన్నీ. నేను చూపెట్టిన విధంగా గమ్ అయితే పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. చూడండి, గాజుకి సరిపోయే అంత థ్రెడ్ అయితే వచ్చింది. ఇంకా అదైతే గాజుకి సరిపోతుంది అనమాట. నేను ఆ గాజుకైతే మొత్తానికి సరిపోతుంది. ఇంకా ఆ గాజు చూడండి, గమ్ పెట్టగానే చూడండి ఎలా అతుక్కోపోయింది. లాగుతున్నా కూడా రావట్లేదు అనమాట, గట్టిగా అతుక్కోపోయింది. ఒక సైడ్ ఎక్కడైనా గమ్ము కొంచెం అంటించి దానికి మనం దారం అయితే నేను చూపెట్టిన విధంగా పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకుని ఇంకా గాజు మొత్తానికి ఇట్లా చుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. కొంచెం గాజు కాన్ రాకుండా చుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. చిన్నగా గమ్ము పెట్టిన ఎమ్మటే అలా చుట్టకండి, కొంచెం ఒక్క నిమిషం పక్కకైతే పెట్టేసుకోండి. అది ఆరిపోతుంది కదా, ఆరిపోతే గట్టి అయిపోతుంది అనమాట తాడు కూడా. ఇంకా మనం లాగిన ఆ థ్రెడ్ అనేది రాదనమాట. ఇక గాజు మధ్యలో నుంచి దారం లాగుతూ గాజుకి చుట్టుకుంటూ ఉండాలన్నమాట. నేను చూపెట్టిన విధంగా చూడండి ఎలా నేను ఎలా చేస్తున్నాను ఒకసారి. అలా గాజు మధ్యలో నుంచి అయితే తీయాలన్నమాట. అలా గాజు గాని రాకుండా చుట్టుకుంటూ వెళ్ళాలి. ఇంకా మనం వాటికి కొంచెం టైం స్పెండ్ చేస్తే అయిపోతుంది.
అలా చేసుకున్నామంటే చాలా బాగా వస్తాయి అన్నమాట గాజులు అనేది. అవి వేస్ట్ అవ్వకుండా మళ్ళీ మనం యూజ్ చేసుకునేటట్టు చేసుకున్నామంటే చాలా బాగుంటాయి కదా. నేనైతే అలానే చేసుకుంటున్నాను. ఏదైనా పని మనం ఇష్టంగా చేస్తామంటే అది ఇష్టంగా ఏదైనా వస్తుంది. మనం కష్టం అనుకుంటేనే అది కష్టం అవుతుంది. ఇష్టంగా చేసే పని ఏది కష్టం కాదు కదా. ఇంకా నేనైతే అలా చుట్టుకుంటూ వెళ్ళాను అనమాట. మొత్తం గాజు, ఇంకా గాజు కాన్ రాకుండా థ్రెడ్ మొత్తం థ్రెడ్ కాన్ రావాలన్నమాట. అలా చుట్టుకుంటూ వెళ్ళాలి. ఇంకా నాకు వచ్చినట్టయితే నేను చేసుకుంటున్నాను. అలా ఏమైనా తప్పుంటే ఏమనుకోకండి. నాకు వచ్చినట్టు నేను చేసుకుంటున్నాను. నేను ఇదే ఫస్ట్ టైం చేయడం అనమాట. ఇంకా నాకు వచ్చినట్టు నేను చేసుకుంటున్నాను. అలా చూడండి, నాకైతే ఇలా వచ్చిందనమాట గాజు. అది పర్ఫెక్టో కాదు కూడా నాకు తెలీదు, నేనైతే చేసుకుంటున్నాను. ఇంకా ఎలా వచ్చినా నేనైతే వేసుకుంటాను అనమాట. నా వర్కే చేసుకుంటున్నా కాబట్టి నేనైతే వేసుకుంటాను పక్కా. ఇక చూడండి, ఇంకా అలా పట్టుకొని గట్టిగా పట్టుకొని చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇంకా చివరన కూడా అయిపోయిన తర్వాత చివరన కొంచెం గమ్మంటించి అతికించుకున్నామంటే గాజు అయితే రెడీ అయిపోతుంది. చూడండి, నాకైతే ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చిందనమాట. దూరం నుంచి చూస్తే ఏం కాని రాదు, తెడ్డని కూడా తెలియదు అనమాట, అంత బాగా వచ్చింది. చూడండి, అలా అయినా వేసుకోవచ్చు మనం. ఇంకా దానికోసం ఇంకొంచెం అందంగా ఉండడానికైతే నేనైతే పూసలు అయితే పెట్టుకుంటున్నా దానికి. ఇంకా నేను ఎలా పెట్టుకుంటున్నా పూసలు కూడా అనేది కూడా చూడండి. నేను ఇంకా ఇంకొక థ్రెడ్ ఉంది కదా, ఆ థ్రెడ్ అయితే యూస్ చేస్తున్నాను. దానికోసం మనం ఫస్ట్ హాస్పిటల్ ఫైల్ ఉంది కదా, దానికి నేనైతే ఇలా 10 రౌండ్స్ అయినా లేకపోతే 20 రౌండ్స్ అయినా చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ 10 రౌండ్స్ అయితే చేసాను, ఎలా వస్తుందనేసి. అవైతే 10 రౌండ్స్ అలా చేసుకున్నాను అనమాట. అది కూడా అలా పెద్దగా అలా చేసుకొని చివరన గమ్ము పెట్టుకున్నాను. పెట్టుకోగానే చూడండి ఆరిపోయి అది స్టిఫ్గా అతుక్కుపోయింది, రాను కూడా రాదు, ఇంకా పువ్వులు పువ్వులుగా ఊసిపోదు అనమాట. ఇంకా దానికైతే పూసలు అయితే ఎక్కించుకున్నాను నేను. ఆ పూసలు అయితే తీసుకున్నాను. ఆ పూసలను అయితే నేను ఎక్కించుకుంటున్నాను. సూది పెట్టి కూడా ఎక్కించుకోవచ్చు అనమాట. నేను ఇంక ఇది ఇలా కూడా ఎక్కించుకోవచ్చు. నేనైతే ఇంక ఇలా ఎక్కిస్తున్నాను సూది బదులు. ఇంకా అవన్నీ ఎక్కించుకున్నాను అంటే ఒక పూసల దండలాగా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది అది. పూసల దండలా కూడా మనం చేసుకోవచ్చు ఇంకా దాన్ని అయితే. ఇంకా పూసలన్నీ నేనైతే ఇలా ఎక్కించుకుంటున్నాను అనమాట. చూడండి, నేను ఎలా ఎక్కించుకుంటున్నాను మొత్తం. మళ్ళీ పూసలు మొత్తం మోసిపోకుండా కొంచెం కొన్ని కొన్ని ఎక్కించుకుంటూ ఉండాలి. కింద ఒక సైడ్ చూసుకుంటూ ఎక్కించుకోవాలన్నమాట. లేకపోతే అటు నుంచి పూసలన్నీ బయటికి వచ్చేస్తాయి. అటు నేను ఏం గమ్ అతికించలేదు, ఒక్క సైడే గమ్ అతికించుకున్నాను అనమాట. చూడండి, నేను ఏ విధంగా ఎక్కించుకుంటున్నానో అంత చూడండి, నేను అలా ఎక్కించుకున్నాను. మీరు ట్రై చేయండి. మీ గాజులు ఏమన్నా ఉంటే చాలా బాగుంటాయి, పడేయకుండా మళ్ళీ యూజ్ చేసుకునేటట్టు అయితే చేసుకొని వేసుకోవచ్చు. అలా అన్నీ అయితే నేను ఎక్కించేసుకున్నా. చూడండి, ఒక పూస అలా దండలాగా వచ్చింది. అలా చేసుకొని దండలా కూడా వేసుకోవచ్చు అనమాట మనం. నాకైతే చాలా టైం పట్టింది అవన్నీ ఎక్కించడానికి, అలా చుట్టుకోవడానికి మాత్రం గాజు అయితే. ఇంకా కొంచెం మనం టైం అనేది వాటికి కేటాయించాలన్నమాట. ఇంకా మనకి మన అవసరానికి మనమే ఇంకా చేసుకోవాలి కదా ఇంకా అనేసి నేనైతే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నేను అవి అలా కిందకి అనుకుంటూ పూసలు అయితే ఎక్కించుకోవాలి. మనం సింపుల్గా అయినా అలా అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా అయినా వేసుకోవచ్చు అనమాట. నేను వాటికి ఇంకొంచెం అందంగా చేసుకుందామని నేనైతే పూసలు అయితే వేసుకుంటున్నా దానికి గాజుకి. కొంచెం లుక్ అనేది మారుతుందిగా, చాలా బాగుంటుంది లుక్ చూడడానికి అనమాట. ఇదంతా చేసేటప్పుడు నేను అనుకున్నా ఇదంతా మనకి అవసరమా అనేసి, కానీ మనకి కావాలన్నప్పుడు మనం తప్పదు కదా, మనమే చేసుకోవాలి. ఇంకా అన్నీ అలా వేసేసుకున్నాను అనమాట. చూడండి ఎలా వచ్చిందో, పూసల దండలాగా వచ్చింది కదా. వేసుకున్నామంటే మెడలో కూడా చాలా అందంగా ఉంటుంది. ఇంకా నేనైతే ఇంకా పూసలన్నీ వేసేసుకున్నాను. మళ్ళీ అదే గాజుకి మనం ఫస్ట్ గమ్ ఎలా పెట్టి అతికించుకున్నామో అలానే సేమ్ ఈ తాడు ఈ థ్రెడ్ను కూడా అలానే అతికించుకోవాలన్నమాట. ఇంకా అతికించుకొని ఒక 1 మినిట్ పక్కకైతే పెట్టేయండి, ఆరిపోతుందన్నమాట. ఆరిపోయిందంటే గట్టిగా ఆ గాజుకి దారం అనేది అతుక్కోపోతుంది, ఇంకా రాదు కూడా రాదు పీకినా కూడా మనం. ఇంకా అలా అతికించుకున్న తర్వాత థ్రెడ్ని మనం ఫస్ట్ ఎలా తీసుకున్నామో దీన్ని కూడా అలానే గాజు మధ్యలో నుంచి తీసుకుంటూ వెళ్ళాలన్నమాట. పైన అలా రెండు పూసలు పెట్టుకొని రౌండ్గా చుట్టుకుంటూ వెళ్ళాలి. సింగిల్గా కూడా పెట్టుకోవచ్చు. నేనేందంటే రెండు రెండు పూసలు అయితే అలా పెట్టుకుంటున్నాను అనమాట. అలా పైన నేను చూపెట్టిన విధంగా చూడండి, రెండు రెండు పక్క పక్కన రెండు రెండు పెట్టుకుంటూ వెళ్ళాను అనమాట. అలా పెట్టుకున్నా అంటే చూడ్డానికి చాలా బాగుంది, లుక్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. దూరం నుంచి చూసినా అవనేవి లుక్ చాలా బాగా కానొస్తాయి కదా. అలా అనేసి నేను రెండు రెండు పూసలు అయితే పెట్టుకుంటూ వెళ్ళానమాట. చూడండి అలా అలా చుట్టుకుంటూ వెళ్ళాలి. ఇది కూడా అలా అడ్జస్ట్ చేసుకుంటూ తీసుకోవాలన్నమాట.
ఇంకా గాజు మొత్తానికి అలా రెండు రెండు పెట్టుకుంటూ రౌండ్గా తిప్పుకుంటూ చుట్టుకోవాలి. ఇంకా నేను ఎలా చేస్తున్నాను మొత్తం చూడండి. చూసారా, కొంచెం అలా చుట్టగానే గాజు ఎలా కానొస్తుందో చూడండి, చాలా బాగా కానొస్తుంది కదా. చూడండి గాజుకి ఎలా లుక్ అయితే ఎలా కానొస్తుందో, చాలా బాగా కానొస్తుంది కదా. దూరం నుంచి చూస్తే ఇంకా చాలా బాగా వస్తుంది. నాకైతే చాలా నచ్చాయి అవైతే. అసలు ఫస్ట్లో అనుకున్న వస్తాయా రావా అనేసి, మొత్తం చేసిన తర్వాత చూస్తే చాలా బాగా వచ్చాయి అన్నమాట. ఇంకా ఇది కూడా సేమ్ మొత్తం అలానే చుట్టుకుంటూ వెళ్ళాలి. రెండు రెండు పూసలు వేసుకుంటూ వెళ్ళాను నేనైతే. సింగిల్ సింగిల్ అయితే అంత బాగా అనిపించవు అనమాట. ఇంకా మధ్యలో గ్యాప్ వస్తుంది కదా అనేసి ఇంకా నేను రెండు రెండు అయితే ఇలా వేసి చుట్టుకుంటూ వెళ్ళాను అనమాట. పూసలు రెండు రెండు వేసుకొని చాలా బాగా వచ్చాయి గాజులు అయితే. చూడండి మీరే ఎలా వచ్చినాయో, చాలా బాగున్నాయి కదా. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా వచ్చాయి. కొంచెం తేడా వచ్చినా మొత్తం వేస్ట్ అయిపోతే జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట ఇవి. ఇంకా అవి మొదలు పెట్టామని ఇంక మధ్యలో లేవకూడదు, అదంతా ఫినిష్ అయిపోయిన తర్వాత లేవాలన్నమాట. ఇంకా అట్లా అయితేనే మనకి సరిగ్గా గాజు అనేది వస్తుంది. ఇంకా మధ్యలో లేచామని అదంతా దాని మీద ఇంట్రెస్ట్ అనేది పోతుంది. ఇంకా కూర్చున్న అవి చెయ్యాలి అని కూర్చున్నామంటే ఇంకా అదంతా అయిపోయిన తర్వాతనే లేవాలి. అప్పుడే మనకి గాజు అనేది సరే చాలా బాగా వస్తాయి అన్నమాట. నేను అవి చేసేటప్పుడైతే నాకైతే చాలా వచ్చాయి చూడండి ఎలా వస్తున్నాయి అసలు. ఇంక దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా నిదానంగా చేసుకున్నాను అనమాట. హడావుడిగా హడావుడిగా చేసుకోకూడదు, నిదానంగా చేసుకోవాలి వాటిని అయితే. నేను ఫస్ట్ టైం చేయడం కాబట్టి నేనైతే చాలా నిదానంగా చేసుకున్నాను, ఎలాంటి మిస్టేక్ రాకుండా.
అలా ఒక చెయ్యి పైన పట్టుకొని టైట్గా పట్టుకొని ఇలా ఇటు సైడ్ నుంచి గాజుకి లాక్కుంటూ చుట్టుకోవాలన్నమాట. చూడండి ఎలా వచ్చిందో. మరి అంత పర్ఫెక్ట్గా అయితే ఏం రాలేదు, కొంచెం కొంచెం పోయిందనమాట. మొత్తం చేశాక అది కవర్ అయిపోయింది, బాగానే ఉన్నాయి మరి గాజులు. కానీ మొత్తం అలా చుట్టుకున్న తర్వాత దీనికి కూడా సేమ్ లాస్ట్కి గమ్మకిచ్చుకొని అతికించుకున్నామంటే ఇంక ఊసిపోదనమాట. ఎండింగ్ అనేది నాకు రికార్డు అవ్వలేదనమాట, మిస్ అయింది అది ఎక్కడో, అందుకే మధ్యలోదే చూపెడుతున్నాను. ఎండింగ్ సరిగా రాలేదు వీడియో. ఇంకా అలా మొత్తం చుట్టుకొని లాస్ట్కి కూడా గమ్ అతికించుకున్నామంటే అయిపోతుంది అనమాట. చూసారా గాజులు ఎంత బాగా వచ్చాయో, నాకైతే చాలా నచ్చాయి, మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. నచ్చితే నా వీడియోకి లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.